Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు బీసీ కాలనీలో స్వర్గీయ నట సామ్రాట్ నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి టీడీపీ సీనియర్ నాయకులు మునగల రంగారావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర MSME director Ravilla Veerendra Naidu, TDP మండల అధ్యక్షులు ఏకొల్లు పవన్ రెడ్డి, గుణపాటి రమేష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వీరేంద్ర నాయుడు, పిఎల్ రావు, చెంచు కిషోర్ బాబు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, నియోజకవర్గ టీడీపీ యువత ఉపాధ్యక్షులు దొడ్ల మల్లికార్జున్, కొత్తూరు టీడీపీ సీనియర్ నాయకులు పేడూరు రామచంద్రారెడ్డి, నెట్రంబాక రామేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పెద్దలు దైవాంశ సంభూతులైనటువంటి విశ్వవిఖ్యాత నట సార్వభౌములు శ్రీ నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి కొత్తూరు గ్రామం బీసీ కాలనీ నందు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. గడిచిన 29 సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమం ఇక్కడ దిగ్విజయంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల ద్వారా జరుపుకుంటూ ఉన్నాం. మనం తెలుగువాడి ఆత్మగౌరవం దశ దిశలా వ్యాప్తి చెందడానికి ముఖ్య కారణం పెద్దలు అన్న నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు తెలుగు వాళ్ళకి సొంత ఐడెంటిటీ కావాలన్న ఒక నినాదంతో పార్టీ పెట్టిన 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చి ఎన్నో ప్రజా సంక్షేమ కార్యక్రమాలతో ముందుకు పోయిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే నినాదంతో పేద బడుగు బలహీన వర్గాలందరికీ రాజ్యాధికారం చెందాలనే ఉద్దేశంతో రాజ్యాధికారం రిజర్వేషన్ వ్యవస్థని తీసుకొని వచ్చి కూడు గుడ్డ నీడు అన్న దాంతో, నీడ అన్న దాంతో ఇల్లు అయితే ఏమి, అదేవిధంగా పెన్షన్, రేషన్ కార్డులు, ఈ వ్యవస్థ అంతా తీసుకొని వచ్చింది పెద్దలు అన్న నందమూరి తారక రామారావు గారు. అదే సిద్ధాంతాలతో ఈరోజు తెలుగుదేశం పార్టీల ప్రతి నాయకుడు కార్యకర్త అదే సిద్ధాంతాలతో ముందుకు పోతున్న ఒక విజనరీ ఉన్న నేతగా చంద్రబాబు నాయుడు గారు ఆ సిద్ధాంతాలని ముందుకు నడిపిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు యువ నాయకులు లోకేష్ బాబు గారు పాత ఆశయాల్ని ముందుకు తీసుకుపోయే విధంగా ముందుకు పోతున్నారు. మీరు చూస్తే ఏ రకంగా అయితే పార్టీ సిద్ధాంతాలు ఉన్నాయో అదే విధంగా ప్రజలకు సేవ చేయాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గారు అయితే ఏమి, అదేవిధంగా మన శాసనసభ్యులైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా ప్రజలకు సేవ చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు రాజకీయాల్లోకి రావడం జరిగింది. వాళ్ళు కూడా పార్టీ సిద్ధాంతాలకి అనుగుణంగా పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళకి మంచి చేయాలనే ఉద్దేశంతో రాజకీయాలకు వచ్చి తెలుగుదేశం పార్టీ ఏ విధంగా అయితే సిద్ధాంతాలతో ఉందో ఆ సిద్ధాంతాల్ని ముందుకు తీసుకోబోతూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇందుకూరుపేట తెలుగుదేశం పార్టీ తరఫున మేమంతా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మండలంలోని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరొకసారి నా కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఘనంగా నివాళులు అర్పించాలి ఈ 30వ వర్ధంతికి అని చెప్పేసి మా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరినీ ఇక్కడికి పిలిపించుకొని ఇంత ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాగే చరిత్రలో నటించే వాళ్ళు కొంతమందే ఉంటారు. ఆ పాత్రల్లో జీవించే వ్యక్తిగా అన్న నందమూరి తారక రామారావు గారు ఎప్పుడు మన తెలుగు ప్రజల గుండెల్లో ఎప్పుడు చిరస్థాయిగా ఎన్ని సంవత్సరాలైనా ఆయన్ని మర్చిపోలేము. ఎందుకంటే కృష్ణుడు అనగానే మన కళ్ళల్లో మెదిలేది ఆయనే, రాముడు అనగానే కళ్ళల్లో మెదిలేది ఆయనే. అలాంటి యుగ పురుషులు నూటికో కోటికో ఒక్కరు పుడతారు. ఆ ఒక్కడు మన తెలుగు వ్యక్తి కావడం మనం ఎంతో గర్వించాల్సిన విషయం. ఆయనకి మనందరి తరపున ఆయనకి మనం కోరుకునేది ఒకటే, ఆయనకి భారతరత్న అవార్డు ఆయనకి ఇవ్వాలని చెప్పేసి మనందరం దాని మీద పోరాడదాం. ఎందుకంటే భారతరత్న అవార్డుకి ఆయన డిజర్వ్. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నెన్నో కార్యక్రమాలు, పథకాలు పెట్టి ఈరోజు బడుగు బలహీన వర్గాలకి చేదోడుగా మన పార్టీలన్నీ ఉన్నాయంటే తెలుగుదేశం పార్టీ దాంట్లో ముందుందంటే కారణం అన్నగారే. కాబట్టి ఆయనకి భారతరత్న కంపల్సరీగా ఇచ్చి తీరే వరకు మనందరం పోరాడదాం. ఈ సేవ అనే కార్యక్రమానికి ఆయన పెట్టిన పార్టీలో మనం ఉంటే ఈ సేవ చేసేదానికి ప్రజలకు మరింత దగ్గర కావచ్చు అని చెప్పి మన గౌరవనీయులు గౌరవ పార్లమెంటు సభ్యులు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, మన గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కానీ అదే సేవ అనే నినాదంతోనే ముందుకు పోతున్నారు. మేమందరం సేవ అనే నినాదంతోనే ముందుకు పోవాలని చెప్పేసి మాకు దిశానిర్దేశంగా వాళ్ళు ఉన్నారు. అందరం ఇలాగే కలిసిమెలిసి ప్రజలకు సేవ చేసుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పి మీడియా పరంగా తెలియజేసుకుంటూ మీడియా మిత్రులకి అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మండల స్థాయి టీడీపీ కూటమి నాయకులకి నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.